ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యేష్ఠమాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి మరింత ప్రత్యేకమైనది. అయితే జూన్ 21న శుక్రవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. సూర్యోదయం తర్వాత నిద్రలెగిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. జ్యేష్ఠ పౌర్ణిమ రోజున గంగా స్నానం చేస్తే మన శరీరానికి దైవశక్తి లభిస్తుందని విశ్వాసం. ఎందుకంటే ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజున విష్ణుదేవుడు భూలోకంలో ఉన్న పుణ్య నదుల్లో నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ రోజున చేసే పుణ్యస్నానం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే మీరు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా పౌర్ణమి రోజున సాయంత్రం చేసే పూజ చాలా శక్తివంతమైనది. ఈరోజు సాయంత్రం మీ పూజ గదిలో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఇంటి గడప దగ్గర కూడా 2 దీపాలు వెలిగించండి. ఇలా చేస్తే కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి వేళ మీ ఇల్లు మురికిగా ఉంచకూడదు. పౌర్ణమి రోజున మీ ఇంట్లో చెత్త ఉంటే ఆ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదు. అలాగే ఈ రోజున దంపతులు కలయికలో పాల్గొనకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వాటిని తినకూడదు. పౌర్ణమి రోజున గాయత్రీ మంత్రం జపిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
పూర్ణిమ రోజున చెట్ల ఆకులను త్రుంచకూడదు. ముఖ్యంగా తులసి ఆకులను, అలాగే రావి ఆకులను తుంచకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి సంబంధించినవి. పౌర్ణమి రోజున గోవులకు సేవ చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున తులసి మొక్కను తాకితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఈ రోజున తులసి చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది. ఎందుకంటే తులసి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి తులసి మొక్క అంటే లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే తులసి మొక్కను పట్టుకుంటారో వారి జీవితం మారిపోతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు విశేషమైన శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్ల దారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్ల దారం కట్టాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. పౌర్ణమి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులను చేయకూడదు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీపై కోపంగా ఉంటుంది. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు పౌర్ణమి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న అంటే లక్ష్మీప్రదం. అలాగే చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటివారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దానిమీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకుని ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేయండి.
తర్వాత ఆ కొబ్బరికాయను తీసి మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేయండి. ఇలా చేస్తే ఎంత పెద్ద సమస్యలైనా సరే వెంటనే తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాన్ని ఒక్కసారి చదివితే చదివిన వారి దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. పౌర్ణమి రోజున ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే పౌర్ణమి రోజున ఇంట్లో కందిపప్పును వాడకూడదు. పూర్ణిమ రోజున ఎర్రని వస్తువులు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఇలా ఎర్రని వస్తువులు దానం చేయడం వల్ల మీకు జీవితాంతం అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.